Hello guys, welcome back to my channel. This is Guduru Sharavan Raju. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మన ఊళ్ళో అయితే దసరా నవరాత్రి అయితే జరుగుతాయి. మీకు ప్రతిరోజు ప్రతి వీడియో వస్తుంది, మీరు దాకా చూడండి. అలాగే మంచిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఒకరోజు లేట్ అయినా వీడియో మంచిగా రావాలంటే అయితే నేను ట్రై చేస్తున్నాను. ఓకే, ఇంకా వీడియో అయితే వెళ్ళిపోదాం.
మన నిదానంగా పోయిన వద్దు. నిదానంగా. నిదానంగా పోయాలా.
నిదానంగా ఇప్పుడు వేసుకుంటే వేయాలా? లోపల.
వెంకటేశ్వర సేవింపాలేమయా.
శ్రీ వెంకటేశ్వర సేవింపాలేమయా.
సేవింపావయా స్వామి వెల సేవయా.
ఎంతో దూరాన ఉన్నామయా స్వామి వెల సేవయా.
లోపలగా వెబ్సైట్ బాయ్.
రామయ్య సీతమ్మను తీసుకొద్దమా లంకలోకి.
నేను పోయి అది మరసి నిద్రపోతే.
సత్యమైన సఖుబాయి నన్ను నిద్రలేపినేమో.
సత్యమైన సఖుబాయి నన్ను నిద్రలేపినేమో.
సత్యమైన సఖుబాయి నన్ను నిద్రలేపినేమో.
సత్యమైన సఖుబాయి నన్ను నిద్రలేపినేమో.
పాండురంగా నిన్ను కోరితిరా.
ఓ పాండురంగా నిన్ను కోరితిరా.
అనుదినమో ప్రతి క్షణమో రంగనాథ భజన చేసితిరా.
అనుదినము ప్రతి క్షణము రంగనాథ భజన చేసితిరా.
చంద్రభాగా తీరములో స్నానమాడే రంగనాథ.
చంద్రభాగా తీరమున స్నానమాడే రంగనాథ.
స్నానమాడే రంగనాథ.
స్నానమా.
రేపైతే Day 5 వీడియో వస్తుంది, మీరు దాకా అందరూ కంపల్సరీగా చూడండి.